అందరికీ నమస్కారం. సహాబావన C block plot owners association సమావేశానికి స్టేజ్ పై ఉన్న అందరికీ, స్టేజ్ మీద అందరికీ నమస్కారం. ఇప్పుడే మనం బి బ్లాక్ దగ్గర కూడా పోయి వచ్చాను. మీకు మీటింగ్ పెట్టారు బి బ్లాక్ వాళ్ళు, మీరైతే నాకు ఇన్వైట్ చేయలేదు, I think నాకు తెలుసు. చేశారా? లాస్ట్ టైం చెప్పినట్టుంది. అయితే బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా గవర్నర్ గారి ప్రోగ్రామ్ ఉండి కంప్లీట్ చేసుకుని తొందర తొందర రావాలి, వెళ్ళిపోతారని వచ్చాను. నా సైడ్ నుంచి కూడా మీరు ఒక 2 నిమిషాలు కదా, సంతకం తర్వాత పెట్టుకుని బస్ 2 మినిట్స్ 2 మినిట్స్ ఉంది. మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన పెద్దలు మనకి ఏం చెప్పారు, ఈ విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోదు. ఎంత సేమ్ఫుల్ అంటే మన సిటీలో ఇక్కడ నందవనం అని మీర్పేట ఏరియాలో ఉంటుంది నందనవనం. సింగరేణి కాలనీ, మీరు సింగరేణి కాలనీ అని సైదాబాద్ ఏరియాలో ఉంటుంది. సింగరేణి కాలనీలో నందనవనంలో ఎలా ఉందో సహభావన అపార్ట్మెంట్స్లో అలా జరుగుతుందని సీనియర్ పోలీస్ ఆఫీసర్లో ఆవేదన. అలాంటివి జరుగుతాయా ఇక్కడ? నిజంగా ఇక్కడున్న పబ్లిక్కి ప్రొటెక్షన్ లేదా, ఉమెన్కి ప్రొటెక్షన్ లేదా, మైనార్టీస్కి ప్రొటెక్షన్ లేదా అన్న భావన. మనం పల్లెటూరులో ఉన్నప్పుడు ఇవన్నీ ఏం ఆలోచన రాదు. పల్లెటూరులో ప్రశాంతంగా బతుకుతారు. ఎందుకంటే అక్కడ ముసలోడు ఉంటాడు కట్టబెట్టుకొని. ఆ ముసలోడు ఏం చెప్తాడంటే, అరే కొడక నువ్వు చేసే తప్పురా అంటాడు. దానికన్నా వాడు భయపడి తప్పులు మాట్లాడు, అబద్ధాలు మాట్లాడు, అబద్ధాన్ని క్లెయిమ్ చేయడు. పోలీస్ స్టేషన్కి వచ్చో పెద్ద మనుషులు వచ్చో. ఇక్కడికి వచ్చినాక ఎవరికి వారే హీరోలు, ఎవరికి వారే. మనమందరం మిడిల్ స్థాయి వాళ్ళం. రోజు ఉద్యోగం చేస్తేనే మన ఇల్లు గడుస్తుంది. ఈవెన్ దో నాది కూడా ఇన్స్పెక్టర్, రోజు నేను ఇక్కడ పని చేస్తేనే నా పిల్లల్ని చదివించుకుంటా, నేను పొద్దున 3 పూటలు తింటాం. మీరందరూ కూడా నా లెక్కనే పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ మ్యాక్సిమం ఉంటారు. అప్పర్ క్లాస్ వాళ్ళు అయితే చాలా తక్కువ ఉంటారు, ఉండొచ్చు ఒకరు నేను కాదు. ఎంత సేమ్ఫుల్ అంటే ఒకరినొకరిని ఓర్చుకునే గుణం మీకు లేకపోతే ఏం బతుకుతారు? అందరు కలిసి ఉంటారు. ఇప్పుడు గొప్ప కల్చర్ డెవలప్ అవుతుంది. మీ పిల్లలు సౌత్ తెలంగాణ గురించి తెలుస్తుంది, నార్త్ తెలంగాణ గురించి తెలుస్తుంది, సిటీ హైదరాబాద్ నుంచి తెలుస్తుంది, ఆంధ్ర వాళ్ళ నుంచి తెలుస్తుంది. అందరి విషయాలు, అందరి కల్చర్ని డెవలప్ చేసుకునే అవకాశం ఇలాంటి మీ కమ్యూనిటీలో ఉంటుంది. పిల్లల్ని ఆ వేలో మనం పెంచాలా, మనం కూడా ఆ వేలో బతకాలి. ఇది గింత చేసేది కొండంత. దానివల్ల ఏమైనా లాభమా అంటే ఏం లాభం ఉండదు. నీకు ఫస్ట్ మెంటల్గా నువ్వు ఇబ్బంది పడతా ఉన్నావు, నీకు ఒక మానసిక బాధ అయిపోతుంది.
మనం గెలవడం అనేది పక్కన మన పక్కింటోడి మీద గెలవడం కాదండి, పక్కింటోడితో కొట్లాడితే గెలవడం కాదండి. మన పిల్లలను ఒక స్థాయికి తీసుకెళ్ళాలా, ఒక మంచి పొజిషన్ తీసుకెళ్ళాలని పోటీ పడాలి. మనం ఆరోగ్యంగా ఉండడానికి పోటీ పడాలి, మనం బాగా సంపాదించుకోవడానికి పోటీ పడాలి. కానీ పక్కింటోడి మీద పడి మనం వాని మీద నుంచి ఏం సాధించడానికి అండి ప్రయత్నం చేస్తున్నాం? సిగ్గనిపించాలండి దీనికి. ఏం సాధించడానికి మనం పక్కింటోడి దగ్గర పోయి పక్కింటోని గురించో, పక్క ప్లాటోని గురించో, లేకుంటే కింద ప్లాటోని గురించో, కింద కూర్చునేటోళ్ళ గురించో ఏదో వచ్చి పోలీస్ స్టేషన్లో అబద్ధం చెప్పేసి, అబద్ధం క్లెయిమ్ చేసు, ఇది రానా నేను గెలిచాను రా అని కాలర్ ఎగరేసుకోవడం కాదండి. పోటీతత్వం అంటే అది కాదండి. నీ ఇల్లు ఎంత గ్రోత్ అవుతుంది. పల్లెటూరు నుంచి వచ్చి సిటీకి వచ్చాం, సిటీలో కష్టపడి పనిచేస్తున్నాం, ఇక్కడ సంపాదించి నీ పిల్లల్ని భవిష్యత్తు మంచిగా తీర్చిదిద్దడానికి మనం పోటీ పడాలి. ఊర్లలో రోడ్డు మీద ఆడెవడో ఒక చిన్న బండా కట్టేస్తాడు. ఆ బండాతోటి నీకు వచ్చిన నష్టం ఏం లేదండి. నీ బండి పోవడానికి దారి ఉంటే చాలు, ఆఫీస్కి వెళ్ళిపో. ఆ బండా తీసేంత వరకు నేను కచ్చ కట్టుకొని తీపిస్తా అంటే అది మీ విజ్ఞతకే వదిలేయాలి. దానివల్ల మీకు వచ్చే లాభం ఏందో నాకు అర్థం కాదు. పక్కనోడు మంచి బట్టలు వేసుకుంటే కూడా వరవమండి మనం. ఇలాంటి కల్చర్ అంటే మనం నేర్పించింది మన పెద్దలు. అసోసియేషన్లో అన్నీ చాలా గొడవలు ఉంటాయి అన్ని చోట్ల. ఈవెన్ దో ఇండోర్ ఏరియాలో కాస్ట్లీ పీపుల్ జీవిస్తున్నారు, అక్కడ కూడా గొడవలు ఉన్నాయి. మీకు తెలుసో తెలియదు, ఇండోర్ ఏరియాలో అసోసియేషన్ పెట్టారు, ఎలక్షన్ జరిపారు, ఎలక్షన్ జరిపిన తర్వాత ఏదో కోర్టుకి వెళ్ళారు, క్యాన్సిల్ అయింది, అక్కడ కూడా డబ్బుల ప్రాబ్లం, ఏదో ప్రాబ్లం, అన్ని చోట్ల ప్రాబ్లం. కానీ అక్కడ నుంచి మాకు ఈ సిల్లి సిల్లి కంప్లైంట్లు రావట్లేదండి. ఆడోళ్ళు కొట్లాడుకుంటారు, ఇక్కడ మగాళ్ళు కొట్లాడుకుంటారు. ఆడోళ్ళు చేసే ఆడవాళ్ళకన్నా హీనంగా మగాళ్ళు అబద్ధాలు ఆడి ఆడవాళ్ళకన్నా హీనంగా ఇక్కడ కొట్లాడుకుంటారు. మనం పొద్దున వెళ్ళాం, మార్నింగ్ వచ్చాం, సాయంత్రం పని చేసుకోవాలా, మళ్ళీ సాయంత్రం వచ్చుకోవాలా, మన పిల్లలు ఏంది, మనం ఏంది, మనం ఎట్లా ఉండాలా, మన ఇల్లు ఏంది, పక్క వాళ్ళతో మనం ఎంత మంచిగా ఉండాలా, మనం ఏం నేర్చుకోవాలా అని పెట్టుకొని జీవిస్తాం. ఎప్పుడు పక్కన వాళ్ళని ఏమవుతారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, మాకేంది ప్రాబ్లం, వాళ్ళకేంది ప్రాబ్లం. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ ఓనర్ ఉంటాడు, ఆయన కూడా బుద్ధి లేకుండా బీ బ్లాక్ టెనెంట్ రెంట్కి ఇచ్చాడు. మీ టెనెంట్కి ప్రాబ్లం ఉందని ఓనర్ ఫోన్ చేస్తారు, ఏ పక్క వాళ్ళు ఎవరో అసోసియేషన్ వాళ్ళు ఫోన్ చేస్తారు. అసోసియేషన్ వాళ్ళు లైన్లో పెట్టేస్తే ఆ ఓనరు టెనెంట్ కూడా లైన్లో పెడతారు. ఆ టెనెంట్ ఇప్పుడు అసోసియేషన్ వాళ్ళు శత్రువులు అయిపోయారు, ప్లాట్ ఓనర్ మంచిగా అయిపోయారు.
ఇదేం కల్చర్ నాకు అర్థం కాదు. ఇప్పుడు నీ అపార్ట్మెంట్లో ఏదైనా ఉన్నప్పుడు అసోసియేషన్ ఏదైనా కంప్లైంట్ చేసినప్పుడు మళ్ళీ ఓనర్స్ టెనెంట్స్ తోటి మాట్లాడి ఏమైతుందమ్మా ఏందని అడిగి తెలుసుకున్న తర్వాత మాట్లాడాలి. అది లేనే లేకుండా ఆడెక్కడెక్కడో కూర్చొని జీతం తీసుకొని కిరాయి తీసుకొని ఇక్కడ ఓనర్కు సారీ టెనెంట్కు తర్వాత అసోసియేషన్, ఆ అసోసియేషన్ వాళ్ళ మీద టెనెంట్ వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి, మీరు ఇట్లా మీరు ఇట్లా అని చెప్పేసి. ఒకసారి మీరందరూ మీరు ఆలోచించాలి. ఇంత వేదనతోటి మాట్లాడుతున్నానంటే నేను వచ్చిన 50 రోజులు అవుతుంది. ఈ రోజు 51వ రోజు, 52వ రోజు నాగోల్ సిఐ వచ్చి ఈ 51 రోజుల్లో నాకు తెలిసి ఒక ఈ మొత్తం బ్లాక్లో కలుపుకుంటే 20 నుంచి 25 కంప్లైంట్స్ వచ్చాయి. ఒక్క కంప్లైంట్ కూడా కరెక్ట్ లేదు. మరి మీకు ఇచ్చిన ఇల్లు మొత్తాన్ని గురించి మీరు మంచిగా చూసుకోవడానికి ఇక్కడికి వచ్చారో, ఈ ఉన్న మొత్తం బ్లాక్లలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేయడానికి వచ్చారో నాకు అర్థం కాదు. My request, నేనైతే ఇప్పటి నుంచి ఏ వచ్చినా కానీ మీరు అనుకుంటారు నేను కంప్లైంట్ ఇచ్చాను, నేను పాపం ముందే పోయి కంప్లైంట్ ఇచ్చాను కాబట్టి నేను తప్పేం లేదు అని పోలీసు వాళ్ళు అనుకుంటారు అనుకుంటున్నాను. కానీ నువ్వు ముందు ఇచ్చినా వెనక్కి ఇచ్చాను కదా, అది ఇష్యూ బేస్డ్గా డెప్త్కి వెళ్తాం, ఇష్యూ బేస్డ్గా వెళ్తాం. ఇష్యూలో ఎక్కడో దగ్గర నువ్వు మాట్లాడడానికో లేకుంటే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని చేసి ఎవరెవరు ఏం తప్పు చెప్తున్నారో పేర్ల వైజ్ రికార్డెడ్ చేసుకుంటూ పోతాం. పేర్ల వైజ్ రికార్డెడ్ చేస్తారు చెప్తున్నది. ఆ టెనెంట్ ఉండని ఓనర్ ఉండని మన ఆధార్ కార్డు పేర్ల వైజ్ రికార్డ్ చేసి ఒక 2 కేసులు కంప్లైంట్ వచ్చిన కట్టి తర్వాత వాళ్ళ మీద సీట్లు కూడా ఓపెన్ చేస్తాం. సీట్లు ఓపెన్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది what is what అని. బండి తోలేటోడికి తెలుస్తుంది కష్టమైంది, బస్సులో కూర్చున్నానికి ఏం అర్థం కాదు, ఏమా ఎన్ని గతుకులు ఎందుకు కొడుతున్నావు అంటే. ఫ్లైట్ చేసేటోడికే పైలట్కే తెలుస్తుంది ఏందో ప్రాబ్లం, ఎందుకు కొడుతున్నావు అనే సంగతి మనకే తెలుసు తప్ప నీకు తెలియదు. ఎదవ వీడు చేయడం రాలేదు. మరి బండి ఎక్కినోడిని సరిగా నడపనియరు, మీరు వచ్చి సరిగా నడపరు. ప్రతి దాంట్లో అక్కడ కూర్చోవాలా, నిలబడాలా, చెట్టు లేపాలా, ఏదో ఒక ఇష్యూ చెప్పాలా, రేజ్ చేయాలా. నువ్వు మాట్లాడితే ఇక్కడ అందరూ చూసిన వాళ్ళు గొప్పగా మాట్లాడి సూర్యానాయకుని గొప్పగా మాట్లాడిందని అనుకుంటావు, కానీ నీ గురించి ఎంత చెడుగా మాట్లాడింది అనేది మిగతా వాళ్ళు కూడా ఆలోచిస్తారన్న సంగతి ఆలోచిస్తారు. మనందరం ఏదైనా సమస్య వస్తే కూర్చొని మాట్లాడుకోవడానికి ఒక వేదిక ఉంది, మీకు ఒక అసోసియేషన్ ఉంది, సండేస్ ఉన్నాయి, మీటింగ్ పెట్టుకోవచ్చు. వాళ్ళకి 24 గంటల ఉద్యోగాలు మీకేముండవు. ఇక్కడ మాట్లాడి ఇండివిజువల్గా ఉంటే ఇండివిజువల్గా పెట్టుకోండి. మీరు ఎలక్టెడో సెలెక్టెడో ఎట్లుందో మీ body I don't know. Elected అయితే మీరు ఓట్ల ద్వారా మీకు దాన్ని ఇది చేసేది ఉంది. ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి బాడీ? మరి 2 years ఉంటుంది. మరి 2 years తర్వాత మళ్ళీ మీరు ఆ బాడీని చేంజ్ చేయొచ్చు.
మెంబర్ని తీయాలన్నా ఏదన్నా దాంట్లో మళ్ళీ అది ఎట్లుందో మీకు ప్రాసెస్ మీకంతా ఉంటుంది. ఎవడైతే మెంబర్ అవుతాడో వాడిని వార్నింగ్ చేయడం, ఎవడైతే ప్రెసిడెంట్ అవుతాడో వాడిని వార్నింగ్ చేయడం. ఎక్కడ లేవండి ఇలాంటి అపార్ట్మెంట్లు పెద్ద పెద్ద. రాజీవ్ గృహకల్పలు చాలా ఉన్నాయి. మన దగ్గర కూడా రాజీవ్ గృహకల్పం లేదు. మీకన్నా పేదరికం ఉంటుందండి. 6,50,000 ప్లాట్ ఉంటుంది రాజీవ్ గృహకల్పం. మా ఏరియాలో ఉంటుంది, నాగోలు కట్టెనారం దాటినాక కుంట్లూరులో అక్కడ. కానీ నేను ఈ రోజు 50 రోజులు చెప్తున్నాను మీ అందరికీ, ఒక్క కంప్లైంట్ కూడా తీసుకోలేదండి. అట్మోస్ట్ దాంట్లో కూడా 400-500 ఫ్యామిలీస్ ఉంటున్నాయి. కానీ ఒక్క కంప్లైంట్ రాజీవ్ గృహకల్పం నుంచి పక్కింటి నుంచి కొట్లాడుకున్న సమస్య రాలేదు. మీరు కష్టాలే తెలిసిన వాళ్ళు, మీరు అన్ని కష్టాలు మీకు తెలుసు. ఏం చేస్తే తెలుస్తుందో ఏదేం చేస్తే తెలియదు, అర్థం కాదు. My request, ఈ విషయాలు మీకు చెప్పడానికి వచ్చాను. నేనేం వార్న్ చేయట్లేదు, వాస్తవాలు మీకు తెలియపరిచాను. మీకు ఈ విషయాలు తెలియవని నేను చెప్పట్లేదు, అన్నీ మీకు తెలుసు. మీ అహంకారాన్ని సాటిస్ఫై చేసే చట్టం లేదు, మీ అహంకారాన్ని సాటిస్ఫై చేసే టెక్నాలజీ లేదు, మీ అహంకారాన్ని సాటిస్ఫై చేసే ఇంకా ఎలాంటి సలహా కూడా లేదు మా దగ్గర. ఎవరి అహంకారం వాళ్ళకు ఉంటాయి, కాకపోతే ఎంతవరకు ఉండాలనేది మనం తెలుసుకోవాలి. ఎప్పుడు నువ్వే విక్టిమ్ కావు, బాధితుడి కావు. ఒక్కోసారి నువ్వు కూడా నేరస్తుడైతావు, నువ్వు కూడా నిందితుడు అవుతావు. అప్పుడు నీకు తెలుస్తుంది అవతలని బాధ ఏందో. అర్థమైందా? అవతలని బాధ నువ్వు కూడా నిందితుడు అయినప్పుడు తెలుస్తుంది. నేను ఎప్పుడు విక్టిమ్ అవుతా, లేదంటే నేను ఒక రాంగ్ క్లెయిమ్ చేసుకుని నేను విక్టిమ్ అయిపోతా, ఎప్పుడు తప్పు చేస్తా, నేను రాంగ్గా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి నేను విక్టిమ్ అయిపోతా అని చెప్పి అది ఎలాంటి చేయడం కరెక్ట్ కాదు. Right? My request to all the members here, నేను చెప్తున్నాను, రికార్డెడ్ పక్కా అవుతారు, ప్రతి దాన్ని కౌంట్ చేస్తాము. సమస్యలు ఉంటే మాట్లాడుకోండి. అక్కడ కూడా చెప్పినట్టు మీ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో సీసీ కెమెరాని కూడా ఆడిట్ చేయిస్తాము. ఎన్ని కెమెరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, మా టీం వచ్చి చేస్తుంది. ఆ కెమెరాలు అన్నీ పనిచేస్తున్నాయా లేదా, వాటికి కావాల్సిన ఫండింగ్ మీరు ఇవ్వండి, రిపేర్ చేయించుకోండి, మంచిగా ఉండండి. మమ్మల్ని పిలిచేటప్పుడు మీరు గణేషులు చేసినా, ఇంకా దుర్గామాత చేసినా, లేకపోతే December 25th మీకు క్రిస్టియన్ ఫెస్టివల్ చేసి క్రిస్మస్ చేసుకున్నా, ముస్లిం ఫెస్టివల్ చేసుకున్నా, మమ్మల్ని మేము వచ్చినామంటే మీతో ఆనందంగా పంచుకునే పరిస్థితి మీరు కల్పించాలి. ఒక పోలీస్ ఆఫీసర్గా నేను, అరే మా వాళ్ళందరూ నాలాంటి వాళ్ళు ఇక్కడ జీవిస్తున్నారు, వాళ్ళందరి దగ్గర పోయి నేను గంట సేపు మాట్లాడి వాళ్ళతో పండగలో పాలు పంచుకోవాలి, కలుసుకొని తిరగాలనే తత్వాన్ని మీరు మాకు అవకాశాన్ని మీరు మాకు కల్పించాలి. కానీ మీరు అది కాకుండా నేను ఇవాళ వచ్చి ఏదో మీ మీద కొంచెం గట్టిగా కొంచెం నొక్కి మాట్లాడే పరిస్థితి ఉన్నానంటే నేను 50 రోజుల్లో ఏం చూశాననేది నాకు అర్థమవుతుందని మీరు అర్థం చేసుకోండి.
నీ బాధ నువ్వేరా, కొట్టినోడు కొట్టించినోడు ఇద్దరే రావాలి. దాని వెనుక ఇంకొక సంఘం ఏర్పడి అటు సైడ్ ఒక ముగ్గురు, ఇటు సైడ్ ఒక ముగ్గురు మాత్రం రాకండి, ఓకేనా? ఇప్పుడు ఇద్దరు వీళ్ళిద్దరు ప్రెసిడెంట్లో చైర్మన్లో ఎవరో ఉంటారు. వీళ్ళు కూడా ఏమి మీకేదో సర్వీస్ చేద్దామని అనుకుంటున్నారు. నువ్వు ఇచ్చి పూర్ణమైన అవగాహన ఉంది, ఎందుకు జరుగుతుంది, ఎవడు చేస్తున్నా నాకు కూడా అర్థమవుతుంది. మేము దానికి కట్టుబడి ఉంటాం. మీరు కూడా అందరూ సహకరించాలా. ఇంకా నాకు రాబోయే రోజుల్లో సహాబావన డి బ్లాక్ నుంచి ఎలాంటి కంప్లైంట్స్ రావద్దు, సారీ C- Block నుంచి ఎలాంటి కంప్లైంట్స్ రావద్దు, ఓకేనా? ఎలాంటి కంప్లైంట్స్ వస్తే మాట రికార్డెడ్ అవుతుంది, రికార్డెడ్ కారు అనుకోవద్దు. 2-3 కేసులు కడితే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా, తర్వాత నీకు దిక్కు లేకుండా చేస్తా, అది కూడా చెప్తున్నా. మళ్ళీ నువ్వు ఎక్కడికి పోయినా కూడా చక్కగా ఉండవు, నీ మీద ఒక మార్క్ ఉంటుంది. అలాంటి పరిస్థితి రావద్దు. దీనివల్ల మీకేం లక్షల ఆస్తులు కోట్లు రావు. అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం మీరు ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.